హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. jambudweepam అంటే ఏంటి? ఈరోజు ఈ స్టోరీ తెలుసుకుందాం. ఈ భూమి కేవలం రాళ్ళు, నీరు, మట్టి కలయిక కాదు. పురాణాలు చెబుతున్నాయి, విశ్వ మధ్యంలో ఒక మహాపర్వతం ఉంది. అదే సుమేరు పర్వతం. దాని చుట్టూ ఏడు మహాద్వీపాలు ఏర్పడ్డాయి. వాటిలో ప్రధానమైనది jambudweepam. ఇది గుండె, మానవజాతి ఆరంభం, మోక్షానికి మార్గం చూపిన పవిత్ర క్షేత్రం. అయితే jambudweepam పేరు మూలం ఈ విధంగా ఉంటాయి. ఈ ద్వీపానికి పేరు ఒక దివ్య వృక్షం వల్ల వచ్చింది. జాంబు వృక్షం ఒక మహాజామ చెట్టు. దాని ఫలాలు కేవలం మానవులు కాదు, దేవతలు కూడా ఆస్వాదించేవారు. జాంబు చెట్టు కింద పూజలు జరిగేవి, ఋషులు తపస్సు చేసేవారు. దాని ప్రాధాన్యం అంత ఎక్కువగా ఉండటంతో ఈ ద్వీపం పేరు jambudweepam అని ప్రసిద్ధి చెందింది అని పురాణాలు చెబుతున్నాయి. ఇక jambudweepam కేవలం భూభాగమే కాదు, ఇది మానవ జీవితానికి కేంద్రం. ఇక్కడే నాగరికతలు పుట్టాయి, ఇక్కడే మనిషి ధర్మాన్ని నేర్చుకున్నాడు, ఇక్కడే మోక్షానికి మార్గం చూపించబడింది. వేద పురాణాలు చెబుతున్నాయి, సుమేరు పర్వతం మధ్యలో నిలబడి ఉంది. దాని చుట్టూ ఏడు మహాద్వీపాలు ఏర్పడ్డాయి. అయితే అందులో ఒకటవది jambudweepam, రెండవది ప్లక్షద్వీపం, మూడవది శల్మలి ద్వీపం, నాలుగవది కుశద్వీపం, ఐదవది క్రౌంచద్వీపం, ఆరవది శాఖద్వీపం, ఏడవది పుష్కర ద్వీపం. ప్రతి ద్వీపం చుట్టూ ఒక సముద్రం ఉంటుంది. కానీ అవి సాధారణ సముద్రాలు కావు. ఒకటి పాలు సముద్రం, మరొకటి నెయ్యి సముద్రం, ఇంకొకటి తేనె సముద్రం, మరొకటి చక్కెర సముద్రం. ఒకటి మద్యం, ఒకటి శుద్ధ జలం. ఇకపోతే ఇవి కేవలం పదార్థాలు కాదు, సంకేతాలు. పాలు అంటే జ్ఞానం, పవిత్రతకు ప్రతీక. తేనె అంటే మాధుర్యం, సు సుఖం. చక్కెర ఆనందం, ఉత్సాహం. మద్యం మోహం, మాయ. నెయ్యి యజ్ఞం, త్యాగం. నీరు జీవన ఆధారం. అంటే ద్వీపాల చుట్టూ ఉన్న ఈ సముద్రాలు మానవ జీవితంలో గుణదోషాలను కూడా సూచిస్తున్నాయని అర్థం. jambudweepam వర్షాలు అంటే jambudweepam ఒక భూభాగమే కాదు, ఇది అనేక ప్రాంతాలుగా విభజించబడింది. వీటిని వర్షాలు అని కూడా అంటారు. కానీ ఇక్కడే చాలామందికి తెలియని ఒక రహస్యం ఉంది. కొన్ని పురాణాలు ఏం చెబుతున్నాయంటే ఎనిమిది వర్షాలు ఉన్నాయని చెప్తున్నాయి. కానీ భాగవత పురాణం మాత్రం ఏం చెప్తుంది? తొమ్మిది వర్షాలు అని చెప్తుంది. అయితే ఎనిమిది వర్షాలు అన్నవారు ఇలా వృత్తాన్ని మధ్య భాగంగా తీసుకుని లెక్కలో పెట్టుకున్నారు. అయితే కొంతమంది తొమ్మిది అంటారు. తొమ్మిది వర్షాలు అన్నవారు ఇలా వృత్తాన్ని ప్రత్యేకంగా ఒక వర్షంగా గుర్తిస్తారు. అంటే రెండు విజన్లు వర్షాలు ఉన్నాయి. ఆ తొమ్మిది వర్షాలు ఇవి: భరతవర్షం, మనం నివసిస్తున్న పవిత్ర భూభాగం. రెండోది కేతుమాల వర్షం, మూడోది భద్రవర్షం, నాలుగవది హరివర్షం, ఐదవది శిముర్ప వర్షం.
ఐదవది కింపురుష వర్షం, ఆరవది ఇలావృత వర్షం సుమేరు పర్వతం చుట్టూ, ఏడవది రమ్యక వర్షం, ఎనిమిదవది హిరణ్యమయ వర్షం, తొమ్మిదవది కురు వర్షం. ప్రతి వర్షానికి ఒక ప్రత్యేక శక్తి, ఒక ప్రత్యేక దేవత క్షేత్రం ఉంది. కానీ మానవ జన్మ పుణ్యపాపాలు లెక్కించబడేది కేవలం భరతవర్షంలోనే. భరతవర్షం ఇదే మన భారతదేశం. ఇక్కడే మహర్షులు యజ్ఞాలు చేశారు. ఇక్కడే అవతారాలు పుట్టాయి. విష్ణువుకు దశావతారాలు ఈ భూభాగంలోనే అవతరించారు. రామాయణం, మహాభారతం ఈ నేలలోనే జరిగాయి. భరతవర్షంలో పుట్టినవాడు పుణ్య పాప బంధనానికి లోబడి ఉంటాడు. అంటే ఇక్కడే మనిషి తన కర్మలను అనుభవిస్తాడు. కానీ అదే సమయంలో ఇక్కడే మోక్షానికి కూడా మార్గం తెరవబడుతుంది. అందుకే పురాణాలు చెబుతున్నాయి, మానవ జన్మం దొరికితే భరతవర్షంలో పుట్టాలి అని. ఇది కేవలం కల్పితం కాదు. అనేక పురాణాల్లో jambudweepam గురించి చెబుతున్నాయి. విష్ణు పురాణం మేరు పర్వతం చుట్టూ jambudweepam విస్తరించి ఉంది అని స్పష్టంగా చెప్పింది. శ్రీమద్ భాగవతం ఐదవ స్కందం jambudweepam సముద్రాలు, వర్షాలు వివరాలు విస్తారంగా ఉన్నాయి. మహాభారతంలో భీష్మ పర్వంలో కూడా jambudweepam ప్రస్తావన వచ్చింది. అంటే jambudweepam కథ ఒక కల్పన కాదు, ఇది సనాతన ధర్మంలోని లోతైన జ్ఞానం ప్రతీక. అయితే ఈ కథకు ముగింపు చూసుకున్నట్టయితే jambudweepam కథ మనకు ఒక గొప్ప బోధ బోధన చెబుతుంది. భూమి ఒక పవిత్ర క్షేత్రం, జీవితం ఒక యాత్ర, మోక్షమే చివరి లక్ష్యం. భరతవర్షంలో పుట్టడం మనం అనుకున్న అత్యంత మహాభాగ్యం. ఇక్కడే మనిషి తన కర్మలను అనుభవించి ధర్మాన్ని ఆచరించి మోక్షాన్ని పొందగలడు. jambudweepam కథ కేవలం భూమి రహస్యం కాదు, ఇది మనిషి యాత్ర రహస్యం. ఈ స్టోరీ గురించి మీకు ఏదైనా తెలిసి ఉంటే, నేను ఏదైనా ఎక్కడైనా తప్పుగా చెప్పి ఉంటే, మీకు తెలిసి ఉంటే దాన్ని కామెంట్లో పిన్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను తప్పనిసరిగా. అలాగే ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా వీలైతే ఛానల్ సారీ వీడియోని షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి.